Allu Arjun హీరోగా వచ్చిన pushpa 2 చిత్రానికి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఆ క్రేజ్ను క్యాష్ చేసుకునేందుకు ఈ మూవీ నిర్మాతలు సినిమా విడుదల తేదీ కంటే ఒక రోజు ముందుగానే పెయిడ్ ప్రీమియర్ షోస్ పేరిట దేశవ్యాప్తంగా సినిమా రిలీజ్ చేయడం జరిగింది. అలా ఈ cinema Hyderabad RTC cross roads వద్ద ఉన్న సంధ్యా థియేటర్లో కూడా విడుదలైంది. దీంతో ఈ సినిమాను అందరికంటే ఒక రోజు ముందుగానే చూసేందుకు ఆయన అభిమానులు తండోపతండాలుగా థియేటర్కు తరలివచ్చారు. ఇలా ఎంతో రద్దీగా ఉన్న థియేటర్కు ప్రమోషన్స్లో భాగంగా హీరో allu arjun మరియు అతని భార్య సినిమా చూసేందుకు వచ్చారు. దీంతో హీరో గారిని చూసేందుకు అలాగే ఆయనతో కరచాలనం చేసేందుకు ఎప్పటిలాగానే ఫ్యాన్స్ ఉత్సాహం చూపించారు. దీంతో allu arjun తెచ్చుకున్న పర్సనల్ సెక్యూరిటీ, థియేటర్ వద్ద ఉన్న సెక్యూరిటీ ఆ ఫ్యాన్స్ను అదుపు చేయలేకపోయారు. దాంతో ఒక్కసారిగా జనం మధ్య తోపులాట జరిగి మూవీ చూసేందుకు వచ్చిన revathi అనే 39 ఏళ్ల మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. నిజానికి దిల్సుఖ్ నగర్కు చెందిన ఈ మహిళ ఒక్కరే సినిమా చూడడానికైతే రాలేదు. ఆమె కొడుక్కి allu arjun అంటే చాలా ఇష్టమని ఆ చనిపోయిన మహిళ యొక్క భర్త ఎంతో ఖరీదైన టికెట్స్ కొని మరీ తన కొడుకు, భార్య, కూతుర్ని తీసుకుని సంధ్యా థియేటర్కు వచ్చారు. ఆ తరువాత తండ్రి కూతుళ్ళు బండి పార్క్ చేయడానికి బయటకు వెళ్ళినప్పుడు ఆ చనిపోయిన మహిళ మరియు ఆమె కొడుకు థియేటర్ వద్ద వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంతలో అకస్మాత్తుగా allu arjun రావడం, అతన్ని చూసేందుకు జనం ఎగబడడంతో ఒక్కసారిగా పెద్ద తోపులాట జరిగింది. ఈ తోపులాటలో ఓ మహిళ మరియు 9 ఏళ్ల బాలుడు స్పృహ తప్పి పడి ఉండటాన్ని ఆలస్యంగా గుర్తించిన పోలీసులు వారిద్దరిని వెంటనే జనం మధ్య నుంచి అతి కష్టం మీద బయటకు తీసుకువచ్చి సిపిఆర్ చేసి బతికించే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే ఆ మహిళ చనిపోవడం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. ఇక బాలుడి పరిస్థితి కూడా దయనీయంగా ఉందని, వెంటిలేటర్ మీద ప్రాణవాయువు అందిస్తేనే బాబు అవయవాలకు ఆక్సిజన్ అందుతుందని డాక్టర్స్ చెబుతున్నారు. దీంతో మృతుల కుటుంబ సభ్యులు ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయారు. నిజానికి ఈ ఘటన జరిగి దాదాపు 12 గంటలు గడుస్తున్నా సరే చనిపోయిన కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ కానీ లేదా ధైర్యం చెప్తూ కానీ allu arjun ఒక్క ట్వీట్ కూడా చేయకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కొందరు నెటిజన్లు అయితే సినిమాకు 300 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్న ఈ హీరోకి కనీసం 3 లక్షలు కూడా ఆర్థిక సాయం చేయడానికి చేతులు రావడం లేదా అని నిలదీస్తున్నారు. ఇంకొందరైతే ఆయన భార్యను మాత్రం థియేటర్కు టైట్ సెక్యూరిటీ మధ్య తీసుకువచ్చారు, కానీ ప్రజలకు సెక్యూరిటీ ఉంటుందో లేదో అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చిన్న థియేటర్కి ఎలా వచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే pushpa 2 ప్రమోషన్స్లో భాగంగా గత కొన్ని రోజులుగా allu arjun అనేక రాష్ట్రాల్లో జరిగిన ప్రతి ఈవెంట్లో పాల్గొంటూ వచ్చారు. అయితే అక్కడెక్కడా జరిగిన అపశృతి ఈ ఒక్క థియేటర్ వద్దన ఎందుకు జరిగిందంటారు? ఒకటి, allu arjun సరైన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేసుకోకుండా థియేటర్కి వచ్చి ఉండాలి, లేదంటే కావాలనే షో చేసేందుకు అలా తక్కువ సెక్యూరిటీతో అన్న థియేటర్కి వచ్చి ఉంటారని నెట్టింట చర్చ నడుస్తుంది. ఏదేమైనా ఈ ప్రమోషన్స్ కారణంగా ఓ నిండు ప్రాణం బలి అయింది. చనిపోయిన ఆమెను ఎలాగో తీసుకురాలేరు. కనీసం చావు బతుకుల మధ్య ఉన్న ఆమె కొడుకుకైనా హీరో allu arjun సరైన వైద్యం అందించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ విషాద ఘటనపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.